ఎడగురిలో ఎవరమ్మా నమోద్దు చెల్లెలా, బాలకు వచ్చినావు గదునమ్మా, నువ్వు ఇలవరస తెలపవమ్మా. ఎడగురిలో అన్నయ్యా నన్ను ఎవరా అని అడిగినావు గదు అన్నయ్యా. అన్నా నేను చిన్న అక్కనన్నయ్యా, నేను శివుని ముద్దుల చెల్లెలనన్నా. ఆ మాట నిజమమ్మా చినవీర మల్లమ్మ, నువ్వు శివుని ముద్దుల చెల్లెలావు, నువ్వు చిన్న అక్కవు మాయమ్మ. ఇటువంటి నోటి మాటలు, దేవత మాటలు ప్రతి ఒక్కరూ నేర్చుకోండి. చక్కగా చాలా ఆనందంగా చినవీర మల్లమ్మ తల్లి పూజలు చేయండి. తెలియని వాళ్ళు నేర్చుకోండి, ఆ తల్లి ఆశీస్సులు పొందండి, పలతల మల్లేసిన ఆశీస్సులు కూడా పొందండి. హరహర శాంబ శివన్నయ్య.